మనోజ్ దొంగిలించిన డబ్బు తిరిగి తీసుకొచ్చిన పోలీసులకు డబ్బిచ్చి మొత్తం డబ్బు తీసుకుంటున్న మనోజ్ చెంప పగలగొట్టిన సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు మనోజ్ దొంగిలించిన డబ్బు తిరిగి తీసుకురావడం ఏంటి? అంటే కల్పనను పట్టుకుని పోలీసులు డబ్బు రికవరీ చేశారా? మరి ఆ విషయం మనోజ్కి పోలీసులు చెప్తే మరి ఆ విషయం సత్యం ఎలా తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే శివ గొడవ జరిగిపోయిన తర్వాత ఇంకొకసారి శివను ఎవరైనా ఏమన్నా అన్నారంటే మీరెవరూ తప్పు చేయకుండా ఉంటారా? ఆ తప్పు నాకు దొరికిన రోజున వాళ్ళకి ఎలా ఉంటుందంటే నేను ఊహించి కూడా చెప్పలేను అనగానే తేలుకుట్టిన దొంగల్లాగా అందరూ సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే రోహిణి చేసిన తప్పు రోహిణి ఉంటుంది, ఇంకా ప్రభావతి చేసిన తప్పు, ఇంకా మనోజ్ చేసిన తప్పులు ఎక్కడ బయటకు వస్తే బాలు ఎలాంటి శిక్ష విధిస్తాడనేది భయంతో నోరు మూసుకుని ఊరుకుంటారు. ఇంకా మీనా అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఏంటి నాన్న, నువ్వు కూడా మీనాను అర్థం చేసుకోలేదా? 40 లక్షలు దొంగతనం చేసిన వాడిని ఇంట్లో పెట్టుకుని పోషిస్తుంటే వాడు చిన్నవాడు తెలీదు, గట్టిగా అయితే 15-16 సంవత్సరాలకు మించి లేనివాడు ఏదో ఆవేశంలో ఏదేదో డెసిషన్ తీసుకున్నాడు అనుకో, దాన్ని మనం సర్ది చెప్పాలి కానీ దాన్ని కూడా మీనానే తప్పు పడతావేంటి నాన్న? ఎవరైనా మా తమ్ముడు దొంగతనం చేసింది, మీ అబ్బాయి బండి దొంగతనం చేసింది మా తమ్ముడే అన్న విషయం నీకు చెప్తారా? నీకు చెప్పలేదు అని నువ్వు అనడానికి అని చెప్పనేసరికి అది కాదురా బాలు అనగానే ఈ ఇంట్లో మీనాను అర్థం చేసుకునేది మనమే నాన్న, మనం కూడా మీనాన్ని తప్పు పడితే ఇంకా మీనాను ఎవరు సహాయం చేస్తారు? ప్రభావతికి ఎప్పుడూ నోరిచ్చుకు పడిపోవడం తప్ప మీనాని ఎప్పుడూ సంతోషంగా మాట్లాడిందే లేదు. మీనాకి ఇంట్లో ఏదైనా కష్టం ఉంది, కళ్ళంట నీళ్ళు వస్తాయి అంటే అది ప్రభావతి వల్లే. ఇప్పుడు ఒకరికి తోడు ముగ్గురు తోడయ్యారు, ప్రభావతి, మనోజ్, ఇటు రోహిణి కూడా. ఎలా మాట్లాడుతున్నారో చూస్తున్నా కదా అని చెప్పనేసరికి సారీ రా బాలు అని చెప్పాను కానీ అవసరం లేదులే నాన్న, నా భార్య ఏంటో నాకు తెలుసు, వాడు ఆల్రెడీ చెప్పాడు, నేను ఆ విషయం ఎవరికీ చెప్పొద్దని వాడికి కూడా చెప్పాను. పాపం వాడు క్షమాపణ కోరదామని ఇంటికొచ్చేసరికి అంత అవమానం చేస్తారా? వాడు ఇంత అవమానం జరిగినందుకు ఏదైనా చేసుకుంటే ఎవరు బాధ్యులు అని చెప్పి ఇంకా బాలు అయితే ఇంకా మీనా దగ్గరికి వెళ్ళిపోతాడు. బాధపడకు మీనా అని చెప్పాను. అది కాదండి, అక్కడ ఎంత జరిగిందో చూసారు కదా అని చెప్పనేసరికి బాధపడద్దు మీనా, వాళ్ళు మూర్ఖులు, వాళ్ళ గురించి నీకు తెలియదా ఏంటి, వాడికి నచ్చ చెప్పు అని చెప్పనేసరికి మీ అమ్మ ఎలాగనుకుంటుందో ఏంటో అక్కడ కంగారు పడుతుందేమో, మీ అమ్మ వాళ్ళకి చెప్పామనగానే చెప్పానండి అనేసరికి లేకు లేకు పద, ముందు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం, వాళ్ళు అసలే కంగారు పడుతూ ఉంటారు, అక్కడ మీనా పరిస్థితి ఎలా ఉందో ఏంటోనని అని చెప్పి ఇంకా బాలు అనేసరికి ఇంకా మీనా అయితే మొహం కడుక్కుని బయలుదేరి వెళ్తారు. ఇంకా అలా వెళ్ళిన తర్వాత సత్యం ఇంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉండగా మనోజ్కి అయితే ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో మనోజ్ బయటికి వెళ్తాడు. సార్, అది మీరు కంప్లైంట్ ఇచ్చింది మీరే కదా అని చెప్పాను కానీ, అవును నేనే కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పనేసరికి, అది సార్ కల్పన దొరికింది, ఆ 40 లక్షల రూపాయలు కల్పన దగ్గరే ఉంది సార్, తను కెనడా వెళ్ళబోతుంటే పట్టుకున్నాము అని చెప్పనేసరికి, అవునా, సరే సరే ఆ డబ్బులు మీ దగ్గరే కదా ఉన్నాయి, ఉండండి నేనే పోలీస్ స్టేషన్కి వస్తాను అని చెప్పాను కానీ, వద్దు సార్ మేమే వస్తామని కానీ, వద్దు నేనే వస్తాను, కంప్లైంట్ ఇచ్చింది నేనే కదా నేనే వస్తాను అంటూ ఇంకా గబగబా మనోజు చుట్టూ బిత్తరపోయినట్టు చూసుకుని బయలుదేరతాడు. ఏంటి వీడు డబ్బు అన్నాడు, దొరికిందా అన్నాడు, నేనే వస్తాను అంటున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు ఇంతకీని అని చెప్పి వెనకాలే సత్యం ఫాలో అవుతాడు. ఇంకా అలా ఫాలో అయ్యేసరికి ఒక చోట అయితే పోలీసులు ఆగుతారు. ఇంకా సత్యం చాటుగా ఉండి వింటారు. ఏంటి ఎక్కడ దొరికింది అమ్మాయి అని చెప్పాను కానీ, కెనడా వెళ్ళబోతుందండి సార్, పాస్పోర్ట్ ఎంక్వైరీ కోసం మేము అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి చెప్పాము ఇలా ఎవరైనా వస్తే చెప్పండి అని. అలాగే వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి కల్పన అనే పేరు మీద అమ్మాయి వచ్చిందని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము అక్కడికి వెళ్ళి మీరు చూపించిన ఫోటోల అమ్మాయి ఒకటా కాదా అని కన్ఫర్మ్ చేసుకునేసరికి ఆ అమ్మాయి, ఇంకా అమ్మాయిని పట్టుకుని స్టేషన్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా మా ట్రీట్మెంట్లో మేము అడుగుతాం కదా సార్, అలా అడిగేసరికి తను 40 లక్షలు నా దగ్గరే ఉన్నాయని చెప్పేసింది సార్ అని చెప్పనేసరికి, ఏవి ఆ డబ్బులు అని కానీ, ఇదిగోండి సార్ బ్రీఫ్ కేసులో అని చెప్పనేసరికి, సరే సరే డబ్బులు ఏమన్నా ఉంటే ఇచ్చేసానని చెప్పండి అని చెప్పనేసరికి, సరే సార్ కొన్ని సంతకాలు కావాలి అనగానే ఏది చూపించండి నేను సంతకం పెట్టేస్తానని చెప్పి సంతకం పెట్టేసి ఇంకా వాళ్ళకి చెరుకో లక్ష అయితే ఇస్తూ ఉంటాడు. ఇంకప్పుడే సత్యం అయితే ఎంటర్ అయ్యి చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా అలా చెంప చెల్లు అనిపించడంతో పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మనోజ్ చేతిలో ఉన్న బ్రీఫ్ కేసు లాక్కుని మనోజ్ చేతిని పట్టుకుని బరబరా ఇంటికి తీసుకొచ్చేస్తాడు. ఇంకప్పటికే మీనా వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఇంకా వాళ్ళకి ధైర్యం చెప్పిన తర్వాత మీనాని బాలు తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంకా రోహిణి కూడా పార్లర్కి వెళ్ళి కొంచెం తలపోటుగా ఉంది ఇంట్లో జరిగిన గొడవకని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంది. ప్రభావతి అయితే అప్పటి వరకు పడుకొని హాల్లోకి వచ్చేసరికి సత్యం సూట్ కేసు చేత్తో పట్టుకుని గుమ్మం దగ్గర రావడంతో ఒక్క తోపు తోసేసరికి వెళ్ళి ప్రభావతి ఇంట్లోంచి అప్పుడే బయటకు వస్తూ ఉండగా, అంటే గదిలోంచి బయటకు వస్తూ ఉండగా ప్రభావతి మీద పడేసరికి ఒక్కసారిగా ఏం జరిగిందిరా అని చెప్పనగానే, నీ కొడుకు ఇంత దుర్మార్గుడానికి నేను అస్సలు అనుకోలేదు ప్రభావతి, నిన్ను కూడా ఎప్పుడోకప్పుడు వీడు ఖచ్చితంగా ముంచేస్తాడు, ఆ విషయం మాత్రం నువ్వు తెలుసుకోలేకపోతున్నావని చెప్పాను కానీ ఏం జరిగింది నాన్న అంటూ ఇంకా బాలు అడుగుతాడు. చూడరా చూడు అని చెప్పనేసరికి సూట్ కేసు చేతిలో పెట్టడంతో డబ్బులు అయితే ఉంటాయి. ఏంటి నాన్న ఇది అని చెప్పాను కానీ 40 లక్షలు రా, నా 30 సంవత్సరాల కష్టార్జితం ఈ డబ్బులు అని చెప్పనేసరికి, ఈ డబ్బులు నీ చేతిలో ఉన్నాయేంటి నాన్న, పైగా మనోజ్ని కొడుతున్నావు అని చెప్పనేసరికి, ఏంటా పోలీసులు ఫోన్ చేసి డబ్బులు రికవరీ చేశాము, వచ్చి తీసుకోండి అంటే మీరింటికి రావద్దు, నేనే వచ్చి తీసుకుంటానంటూ వెళ్తున్నాడు. ఏంటి వీడు డబ్బులు అన్నాడు, రికవరీ అంటున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడా ఏంటని నేను వెనకాల ఫాలో అయ్యి వెళ్తే అసలు విషయం తెలిసింది. ఆ పోలీసులకు చెరుకో లక్ష ఇచ్చి వాళ్ళ నోర్లు మోయించి 40 లక్షల్లో 2 లక్షలు పోతే పోయాయని 38 లక్షలు సైడ్ వేసేద్దామని ప్లాన్ చేశాడ్రా వీడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంట్రా మీ నాన్న చెప్పేది నిజమా అని చెప్పాను కానీ అది అమ్మ కాదమ్మా, నేను ఇంటికి తీసుకురాబోతున్నా అనగానే మరి ఇంటికి వస్తానన్న వాళ్ళని ఎందుకురా వద్దన్నావు? ఏ నువ్వు ఫోన్ మాట్లాడడం నేను చూడలేదనుకుంటున్నావా ఏంటి? నువ్వు ఇక్కడ ఫోన్ మాట్లాడడం విన్నాను, అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఈ డబ్బులు ఇచ్చేశాను అని చెప్పండి అని చెప్పి ఏదో రకంగా మేనేజ్ చేయండి అని చెప్పి 1,00,000 రూపాయలు వాళ్ళిద్దరికీ చేతిలో పెట్టబోతూ ఉండగా అది చూశాను. నేనే ప్రత్యక్ష సాక్షిని, వేరే వేరే వాళ్ళు ఎవ్వరూ చెప్పలేదు. అలాంటిది నాకే నువ్వు అబద్ధం చెప్తున్నావా అని చెప్పనేసరికి నాకు తెలుసు నాన్న, వీడు ఇలాంటి వాడనే తెలుసు. నిజంగా 40 లక్షలు ఆ అమ్మాయి తిరిగి ఇచ్చినా కానీ పోలీసులు నువ్వు చూసావు కాబట్టి పోలీసుల దగ్గర నుంచి తీసుకోవడం ఆ 40 లక్షలు ఉన్నాయని తెలిసింది. లేదంటే కంప్లైంట్ ఇచ్చాము అది ఇంకా అలానే ఉందంటూ ఏదో ఒకటి చెప్పుకుంటూ వచ్చేవాడు. ఈ 40 లక్షలతో వీడు ఎక్కడికో చోటుకి వెళ్ళిపోయి ఉండేవాడు. ఈ ప్రభావతమ్మ మాత్రం గుడ్డిగా వాడిని నమ్ముతూనే ఉంటుంది. ఏంటో నాకు అర్థం కాదు, వాడి మీద అంత ఇష్టం ఏంటో అర్థం కాదు. వాడు ఎన్ని తప్పులు చేసినా కానీ వాడినే వెనకేసుకొస్తుంది. ఇప్పుడు చెప్పు ప్రభావతమ్మ, ఇందాక శివేదో బండి దొంగతనం చేశాడని ఓ తెగ గోల గోల పెట్టేశావు. మరి ఇప్పుడు నీ కొడుకు 40 లక్షలు తిరిగొస్తుంటే ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకుండా పోలీసులకి డబ్బిచ్చి మరీ మేనేజ్ చేయడానికి ప్రయత్నించాడు. మరి ఇది దొంగతనం కాదా? ఓహో, ఇది నీ కొడుకు చేశాడు కాబట్టి నీ దృష్టిలో దొంగతనం కాదు, వాడు వేరేవాడు కాబట్టి నీ దృష్టిలో దొంగతనం అంతేనా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. చెప్పమ్మా పార్లమ్మ, ఇప్పుడు చెప్పు, మరి నీ మొగుడు చేసిన దాన్ని ఏమంటారు? నీ మొగుడు ఎలాంటి పనులు చేస్తే చంప చెల్లు మనిపించరా అని చెప్పి ఆ మాట మాట్లాడుతుండగానే మనోజ్ చంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. చెప్పు మాట్లాడవేంటి, కొడతారా కొట్టరా అని చెప్పనేసరికి అది బాలు అని చెప్పాను కానీ చెప్పు పార్లలమ్మ, ఏ ఇందాక వాడిని పట్టుకుని అంతలా చేస్తే వాడు కాలార్ పట్టుకున్నాడంతే, మరి నువ్వు వాడిని కొట్టేశావు, మగవాడు అన్న జ్ఞానం కూడా లేకుండా వాడిని కొట్టావు, నా మీద కూడా నువ్వు రావడానికి ప్రయత్నించావు. నీ మొగుడు ఏమన్నా పెద్ద గొప్పవాడు అనుకుంటున్నావా ఏంటి? ఏదో నిజాయితీ పరుడు అనుకుంటున్నావా వాడి తరపున నువ్వు వెళ్ళిపోవడానికి? నాకు తెలిసి నువ్వేదో తప్పు చేసేవై ఉంటుంది. వాడు నీకు సపోర్ట్గా రావడం కోసం వాడు ఏ ఏదో పని చేసినా కానీ నువ్వు సపోర్ట్ కింద వచ్చేస్తున్నావని నాకు బాగా అర్థమవుతుంది. నువ్వు కూడా ఏదో ఏదో పని చేయకుండా ఉండవులే, ఆ విషయాలు కూడా బయటపడతాయి. బయటపడ్డ రోజున అప్పుడు ఎవరేంటో అన్ని విషయాలు బయటకు వస్తాయి. ఇప్పుడు ఎవరి విషయాలు బయటకు రాలేదు కదని అందరూ చాలా సంతోషంగా ఉంటున్నారేమో.
ఎవరి గుట్టు అయినా బయటికి వచ్చిన రోజున కరెక్ట్గా తెలుస్తుంది. నాన్న మొన్న ఇచ్చిన 1,00,000 రూపాయలు ఏవి అవి కూడా ఇమ్మని చెప్పనేసరికి ఆ ప్రభావతి వెళ్ళు ఆ 1,00,000 కూడా తీసుకురా, అది కూడా వీడికి నువ్వు దారబోస్తావు కానీ వెళ్ళి 1,00,000 పట్టరా అని చెప్పనేసరికి అది అది అని చెప్పనేసరికి ఓహో నాన్న 1,00,000 కూడా మింగేశారు, ఏంటో 1,00,000 కూడా ఉన్నాయనుకుంటున్నావా, 1,00,000 ఎప్పుడో మింగేసి ఉంటారు అని చెప్పనేసరికి చెప్పు ప్రభా వెళ్ళి డబ్బులు తీసుకురా అని చెప్పాను కానీ అది అది అని చెప్పనేసరికి అంటే డబ్బులు మొత్తం ఖర్చు పెట్టేశావా అని చెప్పాను కానీ దేనికి ఖర్చు పెట్టావు, ఎవరికి ఖర్చు పెట్టావు అని చెప్పనేసరికి అది అది మనోజ్ వాళ్ళు హనీమూన్ అంటుంటే వాళ్ళకి 50,000 ఇచ్చానండి అని చెప్పాను కానీ చీ నోర్మి, మనోజ్ వాళ్ళకి హనీమూన్ కావాల్సి వచ్చిందా, ఈ లక్షలు మింగినోడికి హనీమూన్ లేకపోతే చచ్చిపోతాడా ఏంటి, హనీమూన్కి 50,000 రూపాయలు ఇచ్చేవా, ఇంట్లో ఎంత ఇబ్బంది పడుతుంటేను, అయినా నా డబ్బులు ఇవ్వడానికి నువ్వెవరివే, అయినా వాడికి నా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది, వెళ్ళు డబ్బులు పట్టరా, 1,00,000 రూపాయలు నేను ఇచ్చిన 1,00,000 అక్షరాల 1,00,000 రూపాయలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు పెట్టాను. కానీ ఇంకా మనోజ్ అయితే లేచి డబ్బులు రోహిణి ఆ డబ్బులు ఇచ్చేసే అని చెప్పాను కానీ రోహిణి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ప్రభావతి దగ్గర ఉన్న డబ్బులు కూడా తీసుకొచ్చి ఇద్దరు కూడా ఇచ్చేస్తారు. చూడు ప్రభావతి, ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి మనోజ్ కనుక ఎలాంటి ఏదో పని చేస్తే మాత్రం ఇంట్లో ఉండనిచ్చేలేదు, ఇంట్లోంచి బయటకు గెంటేయడం ఖాయం అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పాను కానీ ఏది కాదు, వాడు గనక ఇంట్లో ఉంటే నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతావు, ఇద్దరిని కూడా ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను, ఇంకొక తప్పు ఏదైనా జరగాలి నీ వల్ల అప్పుడు చెప్తాను నీ పని అని చెప్పనేసరికి ఇంకా ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. ఇంటి కాగితాలు తాకట్టు పెట్టేమన్న విషయం ఎక్కడ బయట పడుతుందో ఇంకప్పుడు ఎలా రియాక్ట్ అవుతారన్న భయంతో అయితే ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మరి ఆ విషయం కూడా బయటపడితే మరి సత్యం ఎలా రియాక్ట్ అవుతాడు, ప్రభావతి, రోహిణి, మనోజుల పరిస్థితి ఏమవుతుంది, రోహిణి గురించి బయటపడినా బాలు అస్సలు ఊరుకోడు కదా, ఏమవుతుందో చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.